ఏ సిగరెట్ ఏదా పెద్ద మనిషి?
సార్, ఏం సార్, బాగున్నారా?
బాగానే ఉన్నా.
ఏదా డబ్బులు పంపి ఏం సార్?
ఏ, పంపుతలేండి.
ఆ బ్యాలెన్స్ అంతే ఉంది. మీరు ఉద్యోగస్తులు అట్లంటే ఎట్లా సార్?
సేటు నీకేమైందా సేటు?
ఏం బేరాలు లేవండి ఈ కరోనా వచ్చిన కాడ నుంచి.
ఎంత ఇది?
ఏది ఇదా? 10 రూపాయలు సార్.
ఇది నాకెందుకు 10 రూపాయలు నాకు ఇలా కనపడుతుంది.
ఏ ఇద్దు లేదు, తాగు.
లేదా? నాకు వద్దు. నేను పుట్టానికి ఇచ్చినా వద్దాను.
మరి రేటు తక్కువది కావాలనా? ఏం సార్, ఆ డబ్బులు ఇవ్వలేదుగా? అరే, నేను డబ్బులు ఉన్నానా చూడు, పాల బాకీ ఎంత ఉందో, చనాలు అయిపోయింది. అడగవా నువ్వు?
చాలా రోజులు అవుతుంది సార్, చాలా రోజులు అవుతుంది కదా సార్. ఇంత మటుకు డబ్బులు ఇవ్వలేదు. 1000 రూపాయలు దాకా ఇవ్వాలి మాకు.
ఏముంది నీకు చెప్తున్నా ఉన్నాగా కలిసినప్పుడల్లా నీకు.
కలిసినప్పుడల్లా అడుగుతూనే ఉన్నాం కదా సార్.
అదేలే, కొంచెం ఇబ్బందులు ఉన్నాయి.
నువ్వు కొట్టుకు రావట్లేదు, ఏం రావట్లేదు మా వాడికి చెప్పినా.
మీరు కూడా ఇట్లా చేస్తే ఎట్లా సార్?
నీకు ఇబ్బందులు లేకుండా. ఓ సేటు, ఇక మీ సావుకారు ఆయన అయితే రోజు అడుగుతూనే ఉంటాడు కానీ ఏమన్నా ఒకటి తెచ్చిస్తా కానీ
ఇంకా మీ ఇష్టం, మీరిద్దరు ఏమైనా చేసుకోండి.
నాకు ఒక వారం 10 రోజులు ఏంటి సార్.
ఇస్తలే.
ఏ సేటు గారు ఉన్నారా?
ఉన్నా ఉన్నా, బాగున్నా రెడ్డి గారు.
అబ్బబ్బా, ఎక్కడ ఎండలు ఏంది అబ్బబ్బా, అదిరిపోతున్నాయి కదా.
ఏ సంగతి?
ఇంకో అమ్మా 2 కేజీలు పంచదార. ఇంకా? దానికి ఒక కవరా?
కేజీ 40 రూపాయలు సార్, రేటు పెరిగింది.
అంటే ముదురుగున్నట్టుంది, పావు కిలో ఇయ్యి.
పావు కిలో చూసుకో.
అంటే ముదురుగున్నట్టుంది,
ఏ ముదురా ఏమన్నా?
ఫ్రెష్ కానట్టే ఉందిగా ఏమో.
రెడ్డి గారు ఇంకేమన్నా కావాలనా?
ఏమైనా కావాలా చెప్పండి.
ఈ టమాటా ఒక పావు కిలో ఇయ్యి.
తీసుకోండి. ఇంకేమైనా కావాలండి?
ఇగో ఇగో పావు కిలో పెట్టు.
పంచదార అంటే ఒక కేజీ కట్టాయా?
ఈ దోసకాయ ఒకటి పెట్టు.
పంచదార ఒకటి.
కూరగాయలన్నీ ఇప్పుడే వచ్చినాయండి, ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకోండి.
టీ పొట్లం కావాలండి? టీ పొట్లం అడిగినవుగా.
ఈ పూట ఏముంది? జమినీ ఉందా?
చక్రా గోల్డ్ ఉందండి, చక్రా గోల్డ్ రెడ్ లేబుల్ ఉంది,
చక్రా గోల్డ్ ఒక అరకిలో ప్యాకెట్. చక్రా గోల్డ్ ఒక అరకిలో ప్యాకెట్.
అర కేజీ ప్యాకెట్.
అగరబత్తీల ప్యాకెట్ అంట కట్టు. చకచక పని చేయి. ఏంది నిదానంగా నీరసంగా ఉన్నావు ఇలా?
చేస్తున్నా చేస్తున్నా.
బేరగాళ్ళు వచ్చి అట్నే నిలబడుతున్నా.
ఇంకేంటండి
సర్లే ఈయన చూడు, కింద మళ్ళీ తర్వాత చూసుకుని వెళ్ళిపోతుంది.
చెప్పండి మీకు? 10 ఆయనకి 200 ఇవ్వండి.
200 ఇవ్వాలనా?
అయోధ్యగా ఉన్నాయి మూటలు.
రెడ్లు ఇచ్చింది కదా. ఇంకేం కావాలండి మీకు?
ఇప్పుడు ఏమవుతుంది, ఎంతోటి బిల్లు అయ్యి.
చాలండి ఎంతవరకు
ఇగో సాహిబ్ గారు 200 అయిపోయిందిగా.
డబ్బులు అడిగి
సరే రంగారెడ్డి గారు, మీ ఇంటి దగ్గర అప్పుడు నువ్వు ఎవరికో సామాన్ ఇప్పించు కదండి, సామ్రాజ్యమా పార్వతమ్మ, ఆమె డబ్బులు ఇవ్వలేదు, మన షాప్కి ఇంతవరకు రావట్లేదండి.
పార్వతమ్మ పార్వతమ్మ.
ఆ రోజు అగపట్టం ఇంతవరకు అగపట్టలేదు.
డబ్బులు ఇవ్వలే ఇంకా అట్నా?
మరి మావాడిని కూడా చెప్పినా మరి డబ్బులు ఇవ్వాలి పోయిరారని.
పోలేదండి, ఇల్లు తెలియదుగా మనకి ఎక్కడో.
ఇస్తుంది ఇస్తుంది. ఈ మధ్య అమ్మ వాళ్ళ ఆయన ఆరోగ్యం బాగాలేక చనిపోయిండు.
అరే రే రే, అవునా?
ఇబ్బంది ఈ మధ్యనే.
ఎప్పుడండి? మరి నువ్వు మొన్న వచ్చినప్పుడు చెప్పలేదు కదండి.
ఏం ఆ సందర్భం రాలేదు చెప్పలే, కానీ ఇక్కడ ఇబ్బందుల్లో ఉంది.
అరే
ఇస్తాలే ఇస్తాలే.
సరే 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 అండి.
ఏడండి ఇల్లు? ఎక్కడ?
ఆ ఇంటి దగ్గరే.
ఇంటి దగ్గరేనా?
సరే. అరే, నువ్వు కొట్టుకోవా జాగ్రత్త. నేను కొంచెం బయట దాకా పోయేస్తా. బేరం అయ్యే టైం నువ్వు ఎటు పోవద్దు.
సరే సేటు గారు, ఎటు పోను.
మా పార్వతి, మా పార్వతి.
సేటు గారు, మీరు వచ్చారేంది?
అమ్మా పార్వతమ్మ, నీకోసం వచ్చినమ్మా నేను.
ఎందుకు వచ్చారు? బాకీ కోసం వచ్చారా?
అమ్మా, నేను బాకీ కోసం రాలేదమ్మా, నిన్ను పలకరించి పోదామని వచ్చినమ్మా.
ఏమైందండి, బాకీ వంకతో వచ్చారా?
నీ ఇబ్బంది గురించి నాకు తెలిసిందమ్మా, అందుకే పలకరించి పోదామని వచ్చింది తల్లి.
ఇబ్బంది లేని ఎవరికి నా ఇబ్బందులు ఎవరు చెప్పారు?
అమ్మా, నీ ఇబ్బందులు నాకు తెలిసే సరుకులు కూరగాయలు నేను తీసుకొచ్చినమ్మా.
సరుకులు ఎందుకు, కూరగాయలు ఎందుకు, ఎందుకు తెచ్చారు?
నాకు చెల్లెళ్ళు లేరమ్మా, నువ్వు నా చెల్లెలు లాంటివని నీకు నేను కూరగాయలు సరుకులు ఇది తీసుకొచ్చింది తల్లి.
నాకు తోడబుట్టినోళ్ళు అన్న తమ్ముడు ఎవరు లేరు.
అమ్మా, అందుకే తెచ్చిన, తీసుకో తల్లి.
కూర్చో అన్నయ్య, కూర్చో.
ఇగో చెల్లె, తీసుకో చెల్లె.
ఆడ పెట్టు అన్నయ్య. మంచిలు తీసుకొస్తా అన్నయ్య. ఇగో అన్నయ్య, అయ్యా మంచినీళ్ళు తాగు.
మంచినీళ్ళు చల్లగా ఉన్నాయి తల్లి, నా కడుపు చల్లబడ్డది తల్లి. అమ్మా, నువ్వు నాకు తోడబుట్టిన లాంటి దానివి, నీకు నీ అన్నయ్య ఉన్నాడు, నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా నా కబురు పెట్టు తల్లి.
సరదా అని అనుకున్నా, అన్నయ్యలాగా తోడొచ్చినావు, అంతకంటే భాగ్యమా అన్నయ్య?
ఇలా రాఖీ పండుగ అమ్మా, తీసుకున్నా చెల్లెమ్మ, రాఖీ కట్టమ్మా.
అన్నయ్య, రాఖీ కడుతున్నా. నాకంత అదృష్టం ఈ రోజు వచ్చింది అన్నయ్య. అన్నయ్య లేనందుకు నాకు ఈ రోజు అయ్యి అదృష్టం వచ్చింది అన్నయ్య. నాకు దేవుడిచ్చిన అన్నయ్య.
నాకు కూడా చెల్లెలు లేరు చెల్లె, నువ్వు కూడా దేవుడిచ్చిన వరమే చెల్లె, నాకు చెల్లెల్లాగా దొరకటం.
దేవుడిచ్చిన అన్నయ్య అనుకుంటా అన్నయ్య నేను. ఎన్నో జన్మల పుణ్యం.
చెల్లె, పండగైనా పబ్బమైనా ఏ పండగ నిన్ను పిలుస్తా, తప్పనిసరి రా చెల్లె. మనం దేవుడిచ్చిన అన్నా చెల్లెలు చెల్లె,
ఏ సేటు, నువ్వు వచ్చిన వాళ్ళు చెప్తా వచ్చినా, ఏం సంగతులు?
అమ్మ సార్.
ఏం సరుకులు గిరుకులు తెచ్చినావు?
రెడ్డి గారు రాండి.
ఏం లేదు, ఇప్పుడే వచ్చాను రెడ్డి గారు.
రెడ్డి గారు
సరుకులు గిరుకులు తెచ్చినావు?
కూర్చోండి.
ఏం సంగతులు? షాప్ బాగా నడుస్తుందా?
బాగానే నడుస్తుందండి.
ఏ అమ్మాయి చెప్పినా నువ్వు డబ్బులు అంటే కదా, చెప్పినా ఇస్తాలే నువ్వు.
రెడ్డి గారు, ఎవరో కాదు, దేవుడిచ్చిన చెల్లె నాకు. అందుకని ఇబ్బందులు ఉందని నువ్వు చెప్పినావు కదా, అగో కూరగాయలు సరుకులు అవన్నీ తీసుకొని వచ్చిన. ఇలా రాఖీ పండుగ కదండి, నా చెల్లెతో నేను రాఖీ కట్టించుకున్నాండి ఈరోజు.
మంచి పని చేసినావు. చూసినావా, రేటు గారు ఎప్పుడైనా కానీ మంచిగానే ఉంటాడు. నువ్వు కూడా ఎప్పుడైనా సరుకులు తెచ్చుకున్నా కానీ ఎప్పుడెప్పుడు పైసలు పంపించేసి.
పంపిస్తా రెడ్డి గారు.
అదే
పైసలు వద్దు ఏమొద్దు, నా చెల్లెకి నేనుండా.
అదే అదే అంటున్నాను.
ఆమె ఇబ్బందుల్లో ఉంది. నా కొట్లు ఎంతమంది ఎగ్గొట్టిపోతారండి. నా చెల్లె నా తోడ పుట్టిన చెల్లె లాంటిది అనుకున్న ఇవాళ.
దేవుడిచ్చిన అన్నయ్య దొరికిండు నాకు.
వద్దు వద్దు వద్దులే చెల్లె. ఇదిగో చెల్లె, రాఖీ కట్టినందుకు 500 ఉంచుకోరా. రెడ్డి గారు వస్తాండి.
మంచిది. ఏది కాదు, చాలా మంచివాడమ్మా. నువ్వు జాగ్రత్త, మంచిగా సరుకులు తెచ్చుకున్నాడు, ఎప్పుడు పైసలు చేసి మరి.
అన్నయ్య సార్.